ఇప్పుడు ఒకటి రక్షణ, రెండవది విమోచన. What is the difference between the salvation and redemption? What is the difference between salvation and redemption? అంటే సింపుల్గా చెప్తా, బాగా ఎక్కువ చెప్పను, సింపుల్గా చెప్తా. రక్షణ అంటే కాపాడటం, తప్పించటం. బాగా గుర్తుపెట్టు. రక్షణ అంటే తప్పించటం, కాపాడటం, మరి వాళ్ళని భద్రపరచటం అనేది ఉంటుంది. కింద పడిపోయిన వాడిని లేపుతాం, ఒక ప్రమాదంలో ఉన్నాడు, వాళ్ళని లేపుతాం, విడిపిస్తాం, బయటికి తీసుకొస్తాం. అది ఒకటి. అంటే ఒక వ్యక్తిని కింద అపాయంలో ఉన్న వాడిని విడిపిస్తాం, దాన్ని రక్షించడం అంటారు. విమోచన అని కూడా అక్కడే ఉంటుంది, రెండు దగ్గర దగ్గర ఉంటాయి, కుడి ఎడమలాగా ఉంటాయి. ఇప్పుడు విమోచనకు ఉన్న డిఫరెన్స్ ఏంటి? రక్షణ అంటేనేమో చేసే సహాయం, సహాయం చేసి తప్పిస్తాం, కాపాడుతాం, భద్రపరుస్తాం. విమోచన అట్లా ఉండదు. విమోచన కొంచెం లోతుగా వెళ్తుంది, జాగ్రత్తగా వినండి. విమోచన కార్యం ఎప్పుడు జరిగినా కొంత క్రయం చెల్లించాలి. రక్షణగా మనిషిని ప్రమాదం తప్పించి పట్టుకోవచ్చు, పడబోయిన పట్టుకున్నాం, రక్షించాం, కింద పడని లేపాం, రక్షించాం, ఇంకా ఒక నష్టం కష్టం కీడుని తప్పించాం, అది రక్షణ. కానీ విమోచన అంటే ఏమిటంటే అతన్ని ఆ ప్రమాదంలో నుండి బయటికి తీసేటప్పుడు వానికి చుట్టుకొని ఉన్నవన్నీ వాటిని ఏం చేయాలా? వాటి నుంచి డివైడ్ చేయాలి, వేరు చేసి వాడిని బయటికి తీయాలి. అవసరమైతే దానికి వరకు ఎంత క్రయమైనా చెల్లించాలి. ఉదాహరణకు పూటకూలు వాని విషయంలో లూకా సువార్తలో యేసు ప్రభు ఏం చెప్పాడు? 10వ అధ్యాయం లూకా సువార్తలో చెప్పండి. వాడిని తెచ్చి అక్కడ పెట్టి మళ్ళీ ఏమన్నాడంటే, ఏమైనా ఖర్చు చేస్తే నేను, అంటే వాని విషయంలో ఏం వహిస్తున్నాడు? బాధ్యత, శ్రద్ధ వహిస్తున్నాడు. అది మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి లూకా సువార్త ద్వారా. ఇప్పుడు విమోచన, రక్షణ, విమోచన. రక్షణ అలానే ఉంది, విమోచన అలానే ఉంటూ ఒక స్టెప్ ముందుకు వెళ్తుంది. విమోచనలో ఏముంటుందంటే క్రైమ్ ఉంటుంది.